ఇక్కడ మన చెట్టుకి ఒక జామకాయ కాసిందండి. చూడండి, ఇది ఎర్లీ మార్నింగ్ <clears throat> పొద్దు పొద్దున తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. జామకాయ న్యాచురల్గా అన్ని రోగాలను తీసేస్తుంది. జామకాయ దీనికి కెమికల్ లేకుండా పండిస్తారు, ఇంకెటువంటి మందులు కొట్టారు కాబట్టి న్యాచురల్గా దొరికే జామకాయలు పొలం కాడ ఖచ్చితంగా వచ్చినప్పుడు తినాలి. దొరికినప్పుడు ఎవరైనా సరే జామకాయలు మాత్రము తినాలి, చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మనది. ఓకే మరి.